మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి అంటాం. ఎందుకు అంటే ఏదైనా ప్రతిజ్ఞ చేసినప్పుడు మనకి భీష్ముడు గుర్తొస్తాడు. ఏమిటి ఆ భీష్ముడి యొక్క గొప్పతనం అంటే, నా తండ్రి గారు ఈ ఈవిడిని ఇష్టపడ్డారు సత్యవతిని, కాబట్టి నా తండ్రి గారు ఇష్టపడ్డారు కాబట్టి ఆయన వివాహం కావాలి అంటే కొడుకుగా నేను తండ్రి కోసం ఏ త్యాగానికైనా సిద్ధమే అని చెప్పి ఆయన పరిపూర్ణంగా అన్నిటినీ వదిలిపెట్టి తాను వివాహం చేసుకోలేదు, సంతానాన్ని కనను అనేటటువంటి వాగ్దానం చేశాడు. ఎప్పుడూ రాజ్యాన్ని నేను తీసుకోను అని చెప్పి భీష్మించుకొని తుదిశ్వాస వదిలిపెట్టేదాకా అష్టవసువుల్లో ఒకడైనటువంటి ఎనిమిదో వసువైనటువంటి భీష్ముల వారు త్యాగం చేశారు. ఈ కృష్ణ పరమాత్మ ఉండంగానే భీష్ముణ్ణి సాధారణంగా బ్రాహ్మణులని ఆచార్యులు అంటారు. ఇద్దరే ఇద్దరు ఆచార్యులు ఉన్నారు. ఎవరయ్యా అంటే ఒకటి కృష్ణ కృష్ణుడు ఆచార్యుడు, కృష్ణం వందే జగద్గురుం అని గీతాచార్యుడిగా ఆయన్ని చెప్తాం. ఇంకొక ఆచార్యుడు ఎవరయ్యా అంటే సాక్షాత్తు మహాభారతంలో విష్ణు సహస్రనామాల్ని మనకు అందించినటువంటి భీష్మాచార్యుల వారు. ఆయనను ఆచార్యుడు అంటాం. ఆయన ఇంత త్యాగం చేశాడు కాబట్టి మనమందరం ఆయన కోసం గనక భీష్మ శుద్ధ అష్టమి నాడు ఆయన మరణించినటువంటి ఆరాధన, ఆయన ఆయన పరి వసువుల్లో మళ్ళీ ఐక్యమైపోయినటువంటి రోజు అది. సాధారణంగా మహాత్ముల పుట్టినరోజు గొప్పగా చేసుకోం. మహాత్ములు వాళ్ళు ఏ రోజైతే వాళ్ళు శరీరాన్ని ఆ పరమేశ్వరుల్లో ఐక్యం చేశారో ఆ రోజును విశేషంగా మనం చేసుకుంటాం. ఆ శివైక్యమో పరమేశ్వర ఐక్యమో చెందినటువంటి రోజు ఏది ఉంటుందో దాన్ని ఆరాధన అని పిలుస్తాం. కాబట్టి భీష్మాచార్యుడి ఆరాధనగా అప్పుడు తర్పణాల్ని గనక ఎవరు వదిలిపెడతారో వాళ్ళకి పుత్ర సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అని చాలా విశేషంగా మనకి ధర్మశాస్త్రాల్లో చెప్పబడ్డది. కాబట్టి మంచి సత్సంతానం కావాలా, భీష్ముడికి తర్పణాలు వదిలిపెట్టండి అని మనకి ధర్మశాస్త్రాలు నిర్ణయ సింధు లాంటి గ్రంథాలే చెప్పినాయి. కాబట్టి ఆయనకి తర్పణాలని వదిలిపెట్టడం అనేది చాలా విశేషం. ఏమిటి భీష్ముడి గొప్పతనం అంటే పరమాత్మంతటి వాడు నేను ఆయుధం పట్టను అని ఆయుధం ధరింప, నేను ఆయుధాన్ని ఎప్పుడు పట్టనయ్యా అని చెప్పాడు. అలాంటి ఆయనతో బండి చక్రం తీయించి ఇవాళ ఆయన ఆయుధం ఎందుకు పట్టడో నేను చూస్తానని అర్జునుణ్ణి అల్లల్లాడిస్తే ఆ దెబ్బకి ఇక అర్జునుణ్ణి కాపాడటానికి ఆయన తీసి భీష్ముడి మాట నిలబెట్టడం కోసం కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల గప్పికొనగా అని అద్భుతమైనటువంటి శ్లోకం పోతన గారు, పద్యం పోతన గారు చెప్పారు. అలాంటి చక్కటి చక్రాన్ని పట్టించాడు స్వామితోటి. ఆ తర్వాత ఆయన ఒకటే కోరుకున్నాడు, అయ్యా మీరు నాకు అంత్య సమయంలో దర్శనం ఇవ్వాలి అని. ఎలాంటి సందర్భంలో కోరాడో తెలుసా అండి? ఓ సందర్భంలో ఎనిమిదో రోజు వస్తోంది. వస్తుంటే ఇన్ని రోజులు తాత నువ్వు చాలా మోసం చేస్తున్నావు, పాండవ పక్షపాతం చూపిస్తున్నావు, ఒక్కడు కూడా అందులో చావలేదు, ఎనిమిది రోజులు మహారథివైన నువ్వు యుద్ధం చేసి అంటే నువ్వు సరిగ్గా చెయ్యట్లేదు అని చెప్పాడు.
ఆయనకు చాలా కోపం వచ్చింది. వచ్చి, సరే నేను యుద్ధం ఏం చేస్తున్నానో పక్కన పెట్టు, రాత్రి పన్నెండింటికి నీ భార్య భానుమతిని నేను ఒక దగ్గర కళ్ళు మూసుకొని తపస్సు చేస్తూ ఉంటాను, అక్కడికొచ్చి ముందు కూర్చోమను, ఆశీర్వదిస్తాను, దీర్ఘ సుమంగళిగా ఉండాలి అన్నాడు. అనేటప్పటికీ సరే అన్నారు అని వెళ్ళిపోయాడు. నేను బతికుంటాగా దీర్ఘ సుమంగళి అంటే, నేను బతికుంటే యుద్ధం గెలిచినట్టే కదా అనే ఉద్దేశంతో వెళ్ళిపోయాడు. కృష్ణుడికి ఈ విషయం తెలిసి ఆయన యోగమాయని భానుమతి దగ్గరికి పంపించి, మన తాతగారే కదా, ఇవాళ రాత్రి ఎందుకు రేపు పొద్దున వెళ్దాంలే అనే బద్ధకాన్ని అక్కడ కలిగించి ద్రౌపదిని తీసుకొని వెళ్ళి లోపలికి పంపించి, నువ్వు లోపలికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకో అన్నాడు. ద్రౌపది దండం పెట్టంగానే దీర్ఘ సుమంగళి భవ అన్నాడు కళ్ళు మూసుకొని ఈయన. అని కళ్ళు తెరిచేటప్పటికి నువ్వు ఇక్కడికి వచ్చావేంటమ్మా అంటే, నాకు అర్థమైందిలే, నిన్ను తీసుకొచ్చిన ఆ దొంగ ఎక్కడున్నాడో చెప్పు ముందు, ఆయన్ని చూడాలి నేను అని బయటికి వెళ్ళి కృష్ణయ్యతోటి మాట్లాడినప్పుడు కృష్ణయ్య యొక్క మాట చెప్పాడు. ఏం లేదు స్వామి, ఇదే జరగాల్సినటువంటిది, అందుకనే తెచ్చాను అంటే, స్వామి అవన్నీ నాకేం తెలియదు, నువ్వు ఇది చెప్పావు అంటే నాకు అంత్య సమయం వచ్చిందనే విషయం నాకు అర్థమైంది, నేను తుదిశ్వాస వదిలిపెట్టేటప్పుడు నువ్వు నా కంటి ముందు ఉండాలి అన్నారు. అన్నట్టుగానే స్వామి ఆయన కింద పడిపోతే అంపశయ్య మీద ఎక్కడ గంగ మొత్తం వస్తుందో అని అంపశయ్య గట్టించాడు అర్జునుడితోటి. అంబరడ్డం పెట్టించుకొని అస్త్రసన్యాసం చేశాక కొట్టించాడు. ఆయన పడ్డ తర్వాత మనం అందరం పెద్ద చెప్తుంటాం, అబ్బా నాకు ఓపిక లేదండి భగవన్నామం చేయడానికి అంటుంటాం. అంపశయ్య మీద ఉన్న భీష్ముడి కంటే కష్టమా నీకు? ఏమన్నా సూదుల మొన మీద నువ్వు పడుకున్నావా, ఏం చేసావని? కాబట్టి ఏనాడు భగవన్నామస్మరణను వదలద్దు అని చెప్పిన ఆచార్యుడు భీష్ముడు. ఆ భీష్ముడు అంపశయ్య మీద విష్ణు సహస్రనామాలను చెప్పలేదా మనకి? ధర్మరాజు ఎలాంటి ధర్మరాజు, ఈ అన్ని ధర్మాలు కరతలామలకంగా ఉన్న ధర్మరాజుకి కృష్ణుడు ఎదురుగుండా నిల్చోనుండగా విష్ణు సహస్రనామాలని చెప్పాడు అంటే ఎంతటి గొప్ప ఆచార్యుడై ఉండాలి ఆయన. కాబట్టి అలాంటి మహదాచార్యుడైనటువంటి ఆ భీష్మ పితామహుడు, అలాంటి భీష్మ పితామహుడు చాలా ఆనందంగా అలా విష్ణు సహస్రనామాన్ని చెప్పి చివరికి ఒక్క ప్రశ్న అడిగాడు కృష్ణయ్యని. అయ్యా కృష్ణ, నాకెందుకయ్యా ఈ కష్టం వచ్చింది? ఈ కష్టం నాకు రావాల్సినటువంటి అవసరం ఏముంది? నేను ఎందుకు ఇంత శ్రమ పడుతున్నాను అంటే, ఏం లేదయ్యా, నువ్వు మనస్సుని నా మీదే పెట్టావు, నన్నే తలుచుకున్నావు, నేను కాదనట్లా, కానీ శరీరాన్ని కౌరవపక్షంలో పెట్టావయ్యా, అందుకని శరీరానికి ఇబ్బంది పెడుతున్నాను. మనస్సుతోటి విష్ణు సహస్రనామాన్ని నువ్వు చెప్పేటటువంటి దాన్ని నీ మనస్సును ఎప్పుడు నా దగ్గరే ఉంచుకున్నాను. ఇక రెండో విషయం, ద్రౌపదంతటి ఆమెకి వస్త్రాపహరణం జరిగేటప్పుడు ఆమె ఒక ప్రశ్న వేసింది. ముందు తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా అనే ప్రశ్న వేసింది. అంత కీలకమైన ప్రశ్న వేసినప్పుడు మౌనంగా కూర్చున్నావే, ఆ మౌనము అనేటటువంటిది నీ శరీరం చేసినటువంటి దోషం కాబట్టి ఇక్కడ తప్పిస్తున్నావు అంటే, అప్పుడు భీష్ముడు చక్కటి సమాధానం చెప్తాడు. అయ్యా, అప్పుడు నేను దుర్యోధనుడి యొక్క తిండి తింటున్నాను, దుర్యోధనుడి తిండి తినేవాడికి ఇంతకంటే గొప్ప ఆలోచనలు ఎట్లా వస్తాయి? కాబట్టి తిండిని బట్టి ఆలోచనలు వస్తాయి, అందుకని అక్కడ చెప్పలేకపోయానయ్యా. ఇక రెండో మాట అన్నావే, నేను కౌరవ పక్షంలో ఉన్నా అని. నేను నీ పక్షంలోకి వస్తే ఎదురుండే దుష్టుల్ని చూస్తూ వాళ్ళేసే బాణాలకి పోవాలి లేదా వాళ్ళని చంపాలి. ఈ రెండు నాకు ప్రయోజనం లేదు. నా అవతార సమాప్తి నేను నీకు వైరిపక్షంలో ఉండి నా మనస్సుతో పాటు నా తనువు కూడా నిన్నే చూస్తూ యుద్ధం చేయాలి అని అర్జునుడి వైపే వచ్చి నేనంతా యుద్ధం చేస్తే నిన్నే చూస్తూ ఉన్నానయ్యా, కాబట్టి నేను కౌరవపక్షంలో ఉండడానికి కారణం అది అని చెప్పేటప్పటికి స్వామి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. సాక్షాత్తు పరమాత్మే అక్కడ నిల్చొని ఉంటే ఉత్తరాయణం దక్షిణాయనం ఎందుకండి? కృష్ణయ్య రాలేదని ఆయన ఆగాడు. అంతకు ముందే ఉత్తరాయణం వచ్చినా కృష్ణయ్య కంటి ముందరకు వస్తే ఉత్తరాయణ దక్షిణాయన నయనాలతో సంబంధం లేదు కాబట్టి ఆయన్ని చూస్తూ ఈ జ్యోతిని ఆయనలో ఐక్యం చేసినటువంటి మహానుభావుడు భీష్మ పితామహుడు. అలాంటి భీష్మ పితామహుడికి ఈ రోజున మనం అందరం తర్పణాలు వదిలి మన రుణం తీర్చుకుందాం. సత్సంతానం వచ్చి మన మన వంశాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.